ఒక పాత గోడాం రఘు జీవితాన్నే మార్చేసింది. టూ థౌజండ్ సెవెంటీన్లో మల్లవల్లి అనే గ్రామానికి చెందిన రఘు ఒక పాత గోడాంని ఐదు వేల రూపాయలకి కొన్నాడు. అతనికి అనిపించింది, ఓ పాత గోడాంలో చిల్లరి వస్తువులు తప్ప ఇంకేముంటాయి? కానీ అతను ఊహించలేని విషయాన్ని కనుక్కున్నాడు. ఒక మూలన పాత అల్మారీ వెనకాల ఒక రహస్యమైన గది ఉంది. ఆ గది లోపల ఉన్న ఒక సిలిండర్ ట్రంక్ లోపల ఒక కోటి రూపాయలు ఉన్నాయి. ఆ కోటి రూపాయలు అక్కడ ఎవరు పెట్టారు, ఎందుకు పెట్టారు అని ఏ ఆధారాలు లేవు. రఘు వెంటనే పోలీసులకు సమాచారం ఇచ్చాడు. వాళ్ళు విచారణ జరిపారు. కానీ ఆ డబ్బు ఎవరిదో కనుక్కోలేకపోయారు. ఏ క్లూ లేదు. ఎవరూ ముందుకు రాలేదు. కొన్ని రోజులకు ఒక న్యాయవాది వచ్చాడు. అతను అన్నాడు, ఈ డబ్బు మా క్లయింట్దే. మీరు ఈ డబ్బు తిరిగి ఇస్తే మీకు రెండు లక్షల రూపాయలు ఇస్తాం. మొదట రఘు ఒప్పుకోలేదు. వారం రోజుల తర్వాత అదే లాయర్ మళ్ళీ వచ్చాడు. నాలుగు లక్షలు ఇస్తాం, మిగతా డబ్బులంతా తిరిగిచ్చేయ్ అన్నాడు. రఘు ఆ డీల్కి అంగీకరించాడు. కానీ అతనికి, ఆ గోడాంకి ఆ తర్వాత ఏమయ్యిందో ఎవరికీ తెలీదు. అతను మల్లవల్లికి తిరిగి రాలేదు. ఆ కోటి రూపాయలు మిస్టరీగా మిగిలిపోయింది. అసలు ఆ డబ్బులు అక్కడ ఎవరు పెట్టారు? ఎందుకు అక్కడ దాచి ఉంచారు? ఇలాంటి నిజమైన ఆశ్చర్యకరమైన కథల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.